నంద్యాల జిల్లాకు నూతన ఎస్పీగా నియమితులైన శ్రీ సునీల్ షెరాన్ 2019 బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఈయన పార్వతీపురం అడిషనల్ ఎస్పీగా విధులు నిర్వహించారు. అనంతరం గ్రేహౌండ్స్ గ్రూప్ కమాండర్గా విధులు నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నంద్యాల జిల్లా ఎస్పీగా నియామకం కావడం జరిగింది. నంద్యాల జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించనున్న సందర్భంగా జిల్లా సాయుధ బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించి అనంతరం వేద పండితుల ఆశీర్వచనాలతో నంద్యాల జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షెరాన్ మాట్లాడుతూ నంద్యాల జిల్లా ప్రజలకు సేవ చేసేందుకు అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడికి మరియు డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి కృతజ్ఞతలు తెలియజేశారు. జిల్లాలో నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణలో ప్రత్యేక కార్యాచరణ రూపొందించడంతో పాటు ప్రజా భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందన్నారు. అసాంఘిక కార్యకలాపాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించడం జరగదని, ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మహిళలు, చిన్నపిల్లల భద్రతకు ప్రత్యేక దృష్టి ఉంచడం జరుగుతుంది. పోలీస్ వ్యవస్థపైన ప్రజల నమ్మకం పెంచేలా సమర్థవంతమైన చర్యలు తీసుకోవడంతో పాటు ప్రజలు న్యాయం పొందేందుకు పోలీస్ స్టేషన్లలో నిర్భయంగా ఫిర్యాదు చేసే వాతావరణం సృష్టించడం జరుగుతుందన్నారు.
Sir. Sir, sir.
Guard! General salute! Salami! Yes! एक, दो, तीन, एक, दो, तीन, एक।
गार्ड बाजू चल। एक दो तीन, एक दो तीन, एक। श्रीमान, आपका निरीक्षण के लिए गार्ड आ जाए। गार्ड।
सर्पेभ्यो ये पृथिवीमणाय अन्तरिक्षे ये दिवदेभ्यः सर्पेभ्यो नमो नमः। सर्पराजाय विद्महे नागराजाय धीमहि तन्नः सर्प प्रचोदयात्। अखिलाण्डकोटिब्रह्माण्डनायकस्य श्रीमन्महागणाधिपतये नमो नमः। श्रीगणाधिपतिदेवता सर्वेभ्यो महाजनेभ्यो नमो नमः। देवेभ्यो देवताभ्यो नमः। इदं सर्पेभ्यो विरश्चरिष्टमाश्रेषा एष अनुजन्तिषेधः तेभ्यः सर्पेभ्यो मधुमज्जुहोमि। सर्पराजाय विद्महे नागराजाय धीमहि। ॐ राजाधिराजाय प्रसन्नसाहिने नमो वयं वै श्रवणाय कुर्महे समे गणाधिपतिदेवताभ्यो नमो नमः। దీపం దర్శయామి. సరే, ఇక్కడ వేసి దీపం దగ్గర వేసేసి నమస్కారం చేసుకోండి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓం సౌః. నమోస్తు సర్పేభ్యో ఏకే ప్రేమణాయ అంతరిక్షే ये दिవదేభ్యः సర్పేభ్యో నమో నమః. సర్పరాజాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నః సర్ప ప్రచోదయాత్. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నూతన ఉద్యోగ ప్రతిభాధ్యత స్వీకరిష్యామः. సర్వాభీష్టసిద్ధ్యర్థం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః సంపూర్ణ సకల అనుగ్రహ సిద్ధిరస్తు. సకల కార్య దిగ్విజయత ఉన్నతోన్నత పదవి యోగ్యత ఉద్యోగ అవకాశ ఫలసిద్ధిరస్తు. తథాస్తు. సకల కార్య ఫలసిద్ధిరస్తు. సర్వే మహాజనేభ్యో నమో నమః.
సార్.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం వృషం బహుపుత్రాం శతసంవత్సరం దీర్ఘమాయుః.
సర్వాభీష్ట సిద్ధి సకల కార్యసిద్ధ్యర్థం శ్రీమహా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః సంపూర్ణ కృపాకటాక్షబల సిద్ధిరస్తు. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురే తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ కీర్తిం ప్రజాన్ విదుః భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణారిషేయ ఉద్ధరేతు నవో న భవతి యాయమాన్నో నాన్ కేదృశమేత్యగ్రే భాగం దేవేభ్యో దదాత్యాన్పచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. నమోస్తు సర్పేభ్యో ఏకే పృథివీమన ఏ అంతరిక్షే ఏ దిపదేభ్యः సర్పేభ్యో నమో నమః. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రం శత సంవత్సరం దీర్ఘమాయుః దీర్ఘాయుష్మాన్ భవ. ఇష్టకామ్యాని ఆయురారోగ్య సర్వాభీష్ట సకల కార్యసిద్ధిరస్తు తథాస్తు. ఇది కూడా ఒక్కసారి తగిలేసి తీసుకున్నాం.
First of all, I would want to thank మన గౌరవనీయులు సీఎం సార్కి, డీజీపీ సార్కి, నాకు ఇక్కడ నంద్యాల్ ప్రజలకి ఇది సేవాకి అవకాశం ఇచ్చేందుకు. So I'm Sunil Sheoran, 2019 batch IPS officer. I have taken charge as SP of Nandyal district. My first and foremost priority will be to maintain law and order. అది మన గవర్నమెంట్ సైడ్ నుంచి, మన డీజీపీ సార్ సైడ్ నుంచి చాలా ఇది క్లియర్గా ఉన్నాయి. మన first priority law and order maintain చేయాలి, శాంతి భద్రత మెయింటైన్ చేయాలి. Then we want to make sure that policing is accessible to each and everyone. Nandyal ప్రజలు అందరూ ఏమైనా అయినా సరే they should feel that police వాళ్ళ దగ్గరికి వెళ్తే, పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళతో న్యాయం చేస్తారు, న్యాయం వస్తుంది వాళ్ళకి. So we want to make policing accessible, friendly to each and every person here.
Then ఎటువంటి పార్షియాలిటీ లేకుండా impartial and fair policing చేయడానికి ఇక్కడ అందరికీ ఒక ఫేర్ పోలీసింగ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా ప్రయారిటీస్లో first of all maintenance of law and order, fair and accessible policing, make sure that the menace of drug is eliminated, making sure the safety of women and children. These all will be the areas that will be prioritized. So that's it from my side. And మీ అందర్ సైడ్ నుంచి, నంద్యాల ప్రజల సైడ్ నుంచి మీరు అందరూ పోలీస్తో బాగా కోఆపరేట్ చేస్తారు, ఇదే నేను కోరుకుంటున్నాను. That's it. Thank you.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును.
ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.